ఓబన్నబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అమ్మగారింటికి పోతే ఇంక అత్తగారింటికి రావాలా? ఆశామాషి గారి ఎలా? ఏ, మీ నిలబడుకుని అక్కడే ఎవరు రావద్దు. ఆహా! కెవ్వు కేక! ఆహా! పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని నిమిషం 41 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏయ్! ఏమది? కేక! ఆషామాషి కాదు, 10 నిమిషాల తర్వాత ఉంటది సినిమా. అప్పుడు ఇలా సినిమా. ఆ పక్క పోయి చెట్టు కిందికి పోతే, 10 నిమిషాల తర్వాత ఉంటది మంట. మా! ఏ కేకలు! మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకొని మూడవ రౌండ్లో మీ జత మొదటి స్థానానికి 53 సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. కేక! చెట్టు కింద చల్లగుంటది. ఆషామాషి గారు ఎలా కనకపొడి రేగాల కత్తి. సినిమా సినిమానే.
ఐదవ జత వారు శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో మోడ వెంకట సుబ్బయ్య గారు, సిద్ధవట్టం, సిద్ధవట్టం మండలం, కడప జిల్లా, పట్టం వెంకట సుబ్బయ్య గారు, చెంచుగారిపల్లి గ్రామం, ఒంటిమిట్ట మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ! ఆహాహా! కెవ్వు కేక! నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 3 సెకండ్లలో పూర్తి చేసుకుని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 48 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? మీ నుంచి విజిల్లు, కేకలు. రైతు సోదరులారా, కేక! ఆహా, ఆహా, ఆహా. ఆ! ఆహా, ఆహా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 5 నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఐదవ రౌండ్ లో చెప్పమంటారా? చెప్పాలా? నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. 1 నిమిషం 2 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. కానీ గ్యారంటీ జాగ్రత్త, ఆషామాషి కాదు. ఇప్పటికైతే నంద్యాల వారి అకౌంట్ లోనే ఉంది 40,000 రూపాయల కట్ట. మరి ఏ జిల్లాకు ట్రాన్స్ఫర్ అవుతుందో? ఇప్పటికైతే నంద్యాల దూరు దాటాక చాయలమరిలో ఉందనుకోండి. ఇంకా ఈ పక్కకు రావాలంటే ఇంకా టైం పడుతుంది. కానీ గ్యారంటీ వెనకలు ఉన్నారు మంచి మంచి మహానుభావులు. అటు అనంతపూర్ జిల్లా, ఇటు కడప జిల్లా నుంచి పోటీలు జతలు రావడం జరిగిందండి. మంచి పోటీనిచ్చే జతలు. కేకలయ్యాల, చప్పట్లు కొట్టాలా రైతు సోదరులారా?
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 31 సెకండ్లో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 44 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. కేక! ఆ? కెవ్వు కేక! ఏడవ రౌండ్ 1550 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 27 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఏడవ రౌండ్లో నిమిషం 18 సెకండ్లు మళ్ళీ ముందంజలో కొనసాగుతున్నాయి. అక్కడి నుంచి ఉంటది ఇంకా మళ్ళా సినిమా. ఆ! ఓబన్నబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. కెవ్వు కేక! ఛార్జింగ్ ఫుల్ ఎక్కింది పో. ఆహా! ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 11 సెకండ్లలో పూర్తి చేసుకుని ఎనిమిదవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 45 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెనకల ముందర కొట్టుకుంటాను ముళ్ళు. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? రైతు సోదరులారా, కేకలు, విజిల్లు, చప్పట్లు రావాలా? జత చివరికి వెళ్ళిపోతాయి.
కేక! ఆ! తొక్కు! అట్టగా 170 అడుగులు ఎత్తినాడు. మీకు సమయము 5 నిమిషాలు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 7 సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి మొదటి స్థానంలో. ఆ! కెవ్వు కేక! ఇటు చివరికి రావాలి, తిరగాలి, అటు చివరికి వెళ్ళాలి, తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే నంద్యాల నుంచి 40,000 రూపాయల కట్ట కట్ట. కేక! కేకలు చప్పట్లు రావాలా, విజిల్లు పెట్టాలా, రైతులు ఉత్తేజపరచాలా, రైతులు సోదరులారా, నాగనాగేశ్వర స్వామి భక్తాదులారా. అబ్బా, అట్ట సాంచుతున్నారు పో. చొక్కా! 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగాలి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 39 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలు చప్పట్లు రావాలా? ఆహా, రైతు సోదరులారా, కెవ్వు కేక! ఆహా, ఆ, ఆ, ఆ. తొక్కినాడు ఎక్సిలేటర్ గట్టిగా. అబ్బా, సమయం 3 నిమిషాలు. మూల వెంకట సుబ్బయ్య గారు సిద్ధవట్టం కంబైన్ చేత చెంచుగారిపల్లి వారు కట్టని కానీ 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 30 అడుగుల దూరాన్ని లాగితే 40,000 రూపాయలు కడప జిల్లాకి ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట. కానీ కడపలో ఎందరికి ట్రాన్స్ఫర్ అవుతుందో సాయంత్రం 20 జత అయిపోయేదాకా చూద్దాం మరి. అనంతరావున కర్ర కర్ర ఉంది. ఉంది, ఉంది, ఉంది.
20 జతలు. సమయం 2 నిమిషాలు ఉన్నది. 30 అడుగుల దూరాన్ని లాగాలి రామారావు. ఇప్పుడు సినిమా ఓకే. ప్రస్తుతానికైతే కడప జిల్లాకి ట్రాన్స్ఫర్ అయింది కట్ట. 40,000 రూపాయలు కడపకు వచ్చింది. ఇంకా దువ్వూరు దాటి చాగలమర్రి దువ్వూరు. కేకలేయాలి మరి. ఆ! ఆహా, ఆహా, ఆహా. దాటి అన్నే దాటి 30 అడుగులే కదా. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. కేకల చప్పట్ల విజయం రావాలా రైతుల సోదరులారా? సమయం 1 మినిట్ కే లియే ఒక్క నిమిషము ఉన్నది. రే బాబు, మిమ్మల్ని రావద్దని చెప్పినా చెప్తున్నా. 12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 8 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆ! నా అనంతరం ఉన్నా నువ్వు రాన్నా కర్ర తీసుకుని వాళ్ళతో మీ 30 సెకండ్లు. ఏ నిలబడుకోరా మీరు. రా అనంతరం ఉన్నా నువ్వు రా. 20 సెకండ్లు. 10. ట్రాక్టర్ రండి. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబన్నబోయిన కిరణ్ యాదవ్ గారు, నల్లయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3250 అడుగులు, అనగా 13 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.